న్యూరో హాస్పిటల్ ప్రారంభం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పిడిచెట్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన బాలాజీ న్యూరో హాస్పిటల్ బుధవారం ఘనంగా ప్రారంభించారు యాదవరెడ్డి బాలాజీ న్యూరో హాస్పిటల్ ప్రారంభం కార్యక్రమంలో పాల్గొని యాజమాన్యానికి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా బాలాజీ న్యూరో హాస్పిటల్ డాక్టర్లు మాట్లాడుతూ గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులో బాలాజీ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని అనుపవజ్ఞులైన డాక్టర్లతో నాణ్యమైన వైద్యం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ వంశీ కృష్ణవర్ధన్ రెడ్డి డాక్టర్ సాయి లింగ కనక ప్రసాద్ యావగారి సంతోష్ రెడ్డి కర్రే సాయిలు గుర్రాల కృష్ణమూర్తి రాజు పాతూర్ నర్సింహులు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ప్రజలకు మరియు హాస్పిటల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఎందుకంటే నేను ఒక ఆరు సంవత్సరాలుగా సర్పంచ్ సర్పంచ్గా ఉన్నా మనకేందంటే మెంటల్ మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ మన నరాల వీక్నెస్ కానీ సై సైనస్ ప్రాబ్లం కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తే మనం సడన్గా హైదరాబాద్ పోలేము అతి తక్కువ టైంలో మనకి ఇంత మంచి హాస్పిటల్ ఏర్పాటు చేసి గజ్వేలు పట్టణంలో ఏర్పాటు చేశారు మంచి స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా ఏర్పాటు చేసి చేసారు కావున మన ప్రజలందరూ గజ్వేలు ప్రజలు కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ ఇంత మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి ఇటే టైం మనం స్పాట్లో మనం గజ్వేల్ ఓలియం హైదరాబాద్ ఓలియం కాబట్టి అదేవిధంగా హైదరాబాద్ అయినా కూడా లక్షలలో ఫీజులు మనం హాస్పిటల్లో అడుగు పెట్టామంటే ఫీజులతో మొత్తం డబ్బులు డబ్బు డబ్బు అదే ఉంది సో అందుకోసం అని చెప్పి మంచి తక్కువ ఖర్చుతోటి మంచి స్పెషలిస్ట్ డాక్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది గజ్వేల్లో ఈ యొక్క బాలాజీ నీరు హాస్పిటల్ని వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను గజ్వేల్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మన గజ్వేల్ వాస్తవ్యులు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఎదురు చూస్తున్న వాళ్ళ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది ఇన్ని రోజులుగా మన గజ్వెల్లో ఎండిఎం న్యూరో డాక్టర్ గారు లేరు మనము బాలాజీ న్యూరో హాస్పిటల్ అందు ఈరోజు నుండి మనకు ఎండిడిఎం న్యూరో అంటే డాక్టర్ గారు షుగరు బీపీ థైరాయిడ్ నరములు మరియు గ్యాస్ట్రైటిస్ మరియు ఆస్తమ సంబంధ వ్యాధులన్నిటికీ చికిత్స చేయబడను ఇలాంటి స్పెషాలిటీ డాక్టర్ గారు మన పోతే హైదరాబాదు మరియు లేకపోతే సిద్దిపేట తప్ప గజ్వెల్లో లేరు కావున గజ్వెల్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి మరియు బాలాజీ న్యూరో హాస్పిటల్ అందు ఎలాంటి లాభాపేక్ష లేకుండా తృప్త హృదయంతో మేము ఈ హాస్పిటల్ని ప్రారంభించాము కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి మేము పేద ప్రజలకు కూడా మేము సహాయం చేయడానికి మేము ఎలా వేళలా ముందుంటాము కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి మీరు చూస్తూనే ఉన్నారు మనం హైదరాబాద్కి వెళ్తే ఒక్కొక్క పేషెంట్కు లక్షల్లో ఖర్చు అవుతున్నది కానీ మన గజ్వేల్లో మాత్రం అక్కడ లక్షల్లో ఖర్చు అయ్యేది ఇక్కడ మాత్రం మేము వేలలోనే మాత్రమే ట్రీట్మెంట్ మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నాము కావున ఈ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి మీకు ఏ రకమైన ఇంకే రకమైన ఇంకేమైనా రుగుమతులు కానీ కొత్త కొత్త రుగుమతులు కానీ ఉన్నచో డాక్టర్ గారు వాటి మీద పరిశోధన చేసి మీకు వెళ్ళవేళన రాత్రిం ఏ రాత్రి వచ్చినా కానీ మీకు ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది